నూతన వ్యాపార అవకాశాల రీత్యా మంచి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.
Hi, hello, happy Sunday అనడమే కానీ హ్యాపీ ఎక్కడుందండి?
ఆర్థిక అభివృద్ధి సాధించగలుగుతారు. సంస్థలను నడిపే వారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.
ఏ రోజు పని తప్పుద్ది చెప్పండి?
మీ పేరు మీద ఉన్న సంస్థలకు మంచి ప్రజాదరణ, ప్రజాభిమానాన్ని సొంతం చేసుకోగలుగుతారు.
మధ్య దిగువ తరగతి వాళ్ళకి రోజు కష్టపడవలసిందే. పండగైనా, ఆదివారం అయినా, శనివారం అయినా, మూడో శనివారం అయినా, నాలుగో శనివారం అయినా, రెండో శనివారం అయినా, ఎన్నో ఆదివారం అయినా తప్పదు.
ప్రయాణాలు, చేస్తున్న ఆలోచనలు, దైవ ఆలోచనలు ఎక్కువగా చేయగలుగుతారు. కాలానికి అనుకూలంగా సందర్భాల్లో మనసు అందరినీ చేయలేము.
ఎంచేతంటే
కుటుంబ సమేతంగా వెళ్ళలేము.
మధ్య తరగతి దిగువ తరగతి వాళ్ళకి చాలా కష్టం అండి.
పరిస్థితులు అనుకూలంగా లేవు. ఆలోచనలు ఏర్పడతాయి.
ఇవన్నీ ఏంటంటే రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి జీవితాలు కదా.
మంచి నిర్ణయాలే చేసే అవకాశాలు ఏర్పడతాయి. ఆర్థిక అభివృద్ధి కోసం మీరు తీసుకున్న మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి.
ప్రతిరోజు మన పని మనం చేసుకోవాల్సిందే. దానికి మనం ప్రత్యేకమైనటువంటి రోజు పెట్టుకుని ఎంజాయ్ చేయడం అంటే కుదరదు.
ఎలక్ట్రానిక్ వస్తువులు, గృహోపకరణాలు కొనుగోలు చేయగలుగుతారు.
మనకి ఎప్పుడు వీలు కుదిరితే, ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ఎంజాయ్ చేయడమే.
కొన్ని విలువైన వస్తువులను కొంతమందికి బహూకరిస్తారు. స్త్రీలకు ఉద్యోగరీత్యా మంచి అవకాశాలు చేసుకోగలుగుతారు.
హ్యాపీ సండే అని మాత్రం నేను చెప్పనుగా.
సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్న వారికి.